హలో, మా వీడియో నీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం Andhravilas Movie News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్.
వృశ్చిక రాశి వారికి నవంబర్ 2 నుండి 8 మధ్య కాలం విశ్లేషణాత్మక శక్తి, భావోద్వేగ స్థిరత్వంతో నిండి ఉంటుంది. లోతైన ఆలోచనలు, పట్టుదలతో పనిలో విజయం సాధిస్తారు. ప్రేమ జీవితంలో విశ్వాసం, ఆర్థికంగా మెరుగైన అవకాశాలు ఉంటాయి. ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ అవసరం. వృశ్చిక రాశి వారికి ఈ వారం విశ్లేషణాత్మక శక్తి, భావోద్వేగ స్థిరత్వం పెరుగుతాయి. లోతైన ఆలోచనలు, పట్టుదలతో పనిలో విజయం సాధిస్తారు. ప్రేమ జీవితంలో విశ్వాసం ముఖ్యం. ఆర్థికంగా అవకాశాలు మెరుగవుతాయి. ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టడం తప్పనిసరి. వృశ్చిక రాశి అనేది రాశిచక్రంలో 8వది. జన్మ సమయానికి చంద్రుడు వృశ్చిక రాశిలో ఉన్న వారిని ఈ రాశి వారుగా గుర్తిస్తారు. మరి ఈ వృశ్చిక రాశి వారికి నవంబర్ 2 నుంచి నవంబర్ 8, 2025 వరకు ఈ వారం ఎలా ఉండబోతోందో చూద్దాం. ఈ వారం వృశ్చిక రాశి వారికి లోతైన ఆలోచనలు, విశ్లేషణాత్మక శక్తి ఎక్కువగా ఉంటాయి. మీ అంతర్బుద్ధి ఈ వారం చాలా బలంగా పనిచేస్తుంది. అందుకే ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు మీ అంతరాత్మ చెప్పే మాట వినండి. మీ పట్టుదల, అంకితభావం వృత్తిపరమైన లక్ష్యాలను సాధించడంలో మీకు బాగా సహాయపడతాయి. అయితే భావోద్వేగ స్థిరత్వం కాపాడుకోవడం చాలా ముఖ్యం. అనవసరమైన ఆందోళనలను తగ్గించుకోవడానికి యోగా లేదా ధ్యానం చేయండి. మీ వ్యక్తిగత, వృత్తిపరమైన జీవితంలో మంచి సమతుల్యత ఏర్పడుతుంది. మీరు సింగిల్ అయితే మీ ప్రగాఢ వ్యక్తిత్వం కారణంగా కొందరు ఆకర్షితులవుతారు. పరిచయమైన వారి గురించి పూర్తిగా తెలుసుకునేందుకు సమయం తీసుకోండి. తొందరపడి కమిట్మెంట్ ఇవ్వకండి. టీంలో మీ నాయకత్వ లక్షణాలు, బాధ్యత తీసుకునే తత్వం ప్రశంసలు పొందుతాయి. అయితే మీ ఆలోచనలను ఇతరులపై రుద్దకుండా వారి అభిప్రాయాలకు కూడా గౌరవం ఇవ్వండి. ముఖ్యమైన ఆర్థిక లేదా వ్యూహాత్మక నిర్ణయాలు తీసుకోవడానికి ఈ వారం అనుకూలంగా ఉంది. ఈ సమయంలో మీరు తీసుకునే నిర్ణయాలు భవిష్యత్తుకు బలమైన పునాది వేస్తాయి. రుణాలు, భాగస్వామ్య ఆర్థిక వ్యవహారాల విషయంలో స్పష్టత అవసరం. పన్నులు లేదా బీమాకు సంబంధించిన సమస్యలు ఏమైనా ఉంటే వాటిని ఈ వారంలో పరిష్కరించుకోవడం మంచిది. దీర్ఘకాలిక ఆర్థిక ప్రణాళికలు రూపొందించడానికి ఇది సరైన సమయం. శరీరాన్ని హైడ్రేటెడ్గా ఉంచుకోండి. పోషకాలు అధికంగా ఉన్న ఆహారాన్ని మాత్రమే తీసుకోండి. అవసరమైతే వైద్య పరీక్షలు చేయించుకోవడానికి వెనుకాడకండి. శారీరక శ్రమ చేయడం వల్ల మీ శక్తి స్థాయిలు మెరుగుపడతాయి. తగినంత నిద్రపోవడం ఈ వారం మీ ఆరోగ్యానికి కీలకం. ఈ రాశికి ప్రతీక తేలు కాగా దీని తత్వం జలం. శరీరంలో వీరు జననాంగాలకు ప్రాతినిధ్యం వహిస్తారు. వీరి గ్రహస్వామి అంగారకుడు, ప్లూటో. మంగళవారం వీరికి శుభదినం. అలాగే ఎరుపు రంగు శుభరంగుగా, 9 శుభ అంకంగా పరిగణిస్తారు. శుభరత్నం విషయానికి వస్తే వీరు పగడం ధరించడం మంచిది. ఈ రాశి వారికి కర్కాటకం, కన్య, మకరం, మీనం రాసులతో మంచి అనుకూలత ఉంటుంది. వృషభం, వృశ్చికం రాసులతో సాధారణ అనుకూలత కనిపిస్తుంది. మేషం, సింహం, తుల, ధనుస్సు, కుంభం రాసులతో సగటు అనుకూలత ఉంటుంది. మిథునం రాశితో మాత్రం వీరి అనుబంధం తక్కువగా ఉంటుంది. వైదిక జ్యోతిష్యం, వాస్తు నిపుణులు ఈ వారం వృశ్చిక రాశివారు అంతర్బుద్ధిని నమ్మి పట్టుదలతో ముందుకు సాగితే విజయం సాధిస్తారు. భావోద్వేగ స్థిరత్వం, ఆర్థిక ప్రణాళిక, ఆరోగ్యంపై దృష్టి సారించడం ద్వారా వ్యక్తిగత, వృత్తిపరమైన జీవితంలో సమతుల్యత సాధించగలరు.